వరంగల్ నూతన కమ్మ సేవా సంఘాన్ని అభినందించిన మాజీ అధ్యక్షులు ఎం కోటేశ్వరరావు వివరాలు ఇలా ఉన్నాయి. ఇటీవలనే కమ్మ సేవా సంఘం పాలకవర్గం పదవీకాలం ముగిసిన తదుపరి నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడంలో భాగంగా సంఘ సభ్యులు అందరూ కలిసి ఏకగ్రీవంగా కొత్త పాలకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఈ పాలకవర్గంలో అధ్యక్షునిగా రావిపాటి వెంకటేశ్వరరావుని ఎన్నుకోవడం జరిగింది. వరంగల్ నగరంలో హంటర్ రోడ్లోని కాకతీయ గార్డెన్లో జరిగిన వార్షిక సర్వసభ్య సమావేశంలో నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా నూతన పాలకవర్గాన్ని అభినందించి పుష్పగుజ్జాలు, శాలువాలతో ఘనంగా సన్మానించారు.
సభ్య సమావేశంలో నూతన బాడీని ఎన్నుకోవడం జరిగింది. నూతన అధ్యక్షులుగా మన రావిపాటి వెంకటేశ్వరరావు గారిని యునానిమస్గా కమ్మ సేవా సంఘం నూతన అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. సభ్యులందరూ దీనికి సహకరించారు. సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రావిపాటి వెంకటే రావిపాటి వెంకటేశ్వరరావు గారు వారు తన పట్టుదల, డెవలప్మెంట్, కమిట్మెంట్ ఉన్న వ్యక్తి. ఆయన ఈ సంఘాన్ని వారి మీద గురుతరమైన బాధ్యత పెట్టినాం మేము. ఈ సంఘాన్ని వారు ముందుకు తీసుకుపోదాం అంట్లో తీసుకుపోయి మంచి అభివృద్ధి పథంలో నడుపుతారని తెలియజేసుకుంటూ, దానికి మాకేం సంబంధం మాకు ఏమి సందేహం లేదు, ఈ సంఘం ముందుకు తీసుకుపోతారని చెప్పి వానికి మా సంఘ సభ్యులందరం కూడా వారికి మేము శాయశక్తుల మా హృదయపూర్వక కృత అది వాళ్ళకి సహాయ సహకారాలు అందజేసుకుంటూ దీన్ని మరొకసారి వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.